శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యి జరుగుతున్న సమయంలో గవర్నర్ ప్రసంగ తీర్మానంలో సభలో మాట్లాడకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసత్య ఆరోపణలతో, అసత్య ప్రచారంతో ఢిల్లీలో ధర్నా కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర ప్రజల దృష్టిలో అవాసు పాలయ్యారు. ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న జగన్ రెడ్డి శాంతి భద్రతల మీద శ్వేతపత్రం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సభలో ప్రవేశపెడితే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న జగన్ రెడ్డి చర్చిలో ఎందుకు పాల్గొనలేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇవాళ నువ్వు చెప్తా ఉన్న 36 హత్యలు సభలో పేర్లతో సహా ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోయావు? జరిగిన సంఘటనలు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బలయ్యారు. వినుకొండలో జరిగిన సంఘటన కూడా ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంఘటనని రాజకీయ రంగు పులిమి వినుకొండలో ఓదార్పు యాత్రకు వెళ్ళి అక్కడ ఎన్నికల ప్రచారాలు చేశావు. అది చాలదన్నట్టుగా మళ్ళీ ఢిల్లీ వెళ్ళి తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారాలతో ప్రజలను మభ్యపెట్టాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ హోంమంత్రి గారు కూడా సభలో ప్రశ్నించారు. పేర్లు చెప్పు, ప్రాంతం చెప్పు, ఎక్కడ జరిగినాయో చెప్పు అంటే సమాధానాలు లేవు, సభకు వచ్చే ధైర్యం లేదు. ఈరోజు శాంతి భద్రతల శ్వేతపత్రంలో చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు జరిగిన సంఘటనలన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు 3000 కేసులు దగ్గర దగ్గర నువ్వు కార్యకర్తల మీద, నాయకుల మీద, ఆనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, అన్ని రాజకీయ పార్టీల మీద నువ్వు తప్పుడు కేసులు పెట్టావు, తప్పుడు ఆరోపణలు చేసావు, జైల్లో పెట్టావు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించావు. మరి వాళ్ళ చర్చ జరుగుతున్న సందర్భంలో సభలోకి వచ్చే ధైర్యం మీకు లేదు. నిన్న ఏదైతే ఎక్సైజ్ శ్వేతపత్రం రిలీజ్ చేస్తే దగ్గర దగ్గర 1,00,000 కోట్ల రూపాయలు డిజిటల్ పేమెంట్స్ లేకుండా మొత్తం క్యాష్ అండ్ క్యారీ, వేల కోట్ల దోపిడీ. వీటికి సమాధానాలు లేవు. వీటిని ప్రశ్నించి శ్వేతపత్రం నిన్న సభలో ప్రవేశపెడితే మీ దగ్గర నుంచి, మీ పార్టీ దగ్గర నుంచి సమాధానాలు లేవు. దేవుడి స్క్రిప్ట్ అంటే 164, 1 + 6 + 4, 1 + 6 + 4 11. నీకు వచ్చిన సీట్లు కూడా 11. మాకు వచ్చిన సీట్లు 164 కలిపితే 1 + 6 + 4 11, నీకు వచ్చిన సీట్లు 11. దేవుడి స్క్రిప్ట్ ఎలా ఉందో చూడు జగన్. అయినా కూడా నీలో మార్పు రాలా, అయినా కూడా నీలో ఆత్మ పరిశీలన లేదు, అయినా కూడా నీలో పశ్చాత్తాపం లేదు. శాసనమండలిలో నువ్వు ప్రధాన ప్రతిపక్షంగా ఉండి అక్కడ నువ్వు పెట్టిన నాయకుడు, నువ్వు ఎన్నిక చేసిన నాయకుడు ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద, ప్రధాన కార్యాలయం మీద దాడి చేయించిన వ్యక్తి ఆ కేసులో నిందితుడు. మార్కెట్ యార్డ్ అవినీతిలో, గుంటూరులో అవినీతిలో నిందితుడు, ఎన్నో నేరారోపణలు ఉన్నాయి. అటువంటి వ్యక్తిని నువ్వు శాసనమండలిలో నాయకుడిగా మీ పార్టీ ఎమ్మెల్సీలకి నువ్వు ఎన్నిక చేశావంటే నేర ప్రవృత్తి బయటపడతా ఉంది, మీ నేరాలోచనలో బయటపడతా ఉన్నాయి. 11 సీట్లు ఇచ్చినా కూడా బుద్ధి లేకుండా, సెకండ్ 11 సీట్లు ఇచ్చినా జ్ఞానం రాకుండా అటువంటి వ్యక్తిని నువ్వు శాసనమండలిలో మీ పార్టీ నాయకుడిగా ఎన్నుకున్నావంటే దాన్ని బట్టి జగన్ రెడ్డి మీ నేర ప్రవృత్తి బట్టబయలైంది. మీ పార్టీ ఏదైతే ఉన్న కొద్దిపాటి నాయకులు కూడా దుకాణం సర్దేసుకుంటున్నారు. వైసీపీ పార్టీ భూస్థాపితం అవడానికి ఎన్నో నెలలు కూడా పట్టేయట్లేదు.
ఎటువంటి పరివర్తన కానీ ఎటువంటి ఆత్మపరిశీలన కూడా లేకుండా బురద జల్లాలనే కార్యక్రమంలో భాగంగా వందల సంఘటనలు జరిగినాయి, వేల సంఘటనలు జరిగాయి. 36 మంది ఇదైపోయారు, అదే అయిపోయారని ఢిల్లీ పురవీధుల్లో డ్రామాలు ఆడొచ్చావు, నాటకాలు ఆడొచ్చావు. నీ పరిస్థితి అంతా కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి అర్థమైంది. ఇప్పటికైనా సభకొచ్చి సభలో మాట్లాడే ధైర్యం నీకుందా అని మన శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు ప్రశ్నిస్తూ ఉంటే మాట్లాడే పరిస్థితులు లేవు. ఇవాళ వేలాది కేసులు మా కార్యకర్తల మీద, నాయకుల మీద పెట్టి తగుదనమ్మా అంటే 45 రోజులు కూడా ప్రభుత్వ అధికారంలోకి వచ్చి సమయం పూర్తి కాకుండానే బురదజల్లే కార్యక్రమంలో భాగంగానే ఇవాళ నువ్వు అన్నీ చేస్తున్నావు. నువ్వు చేసిన ఆర్థిక విధ్వంసం ఒక్క మాట, అమరావతి ప్రజా రాజధానికి 15,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపుల్లో ప్రకటన వస్తే వైసీపీ పార్టీ నుంచి ఒక్క మాట మంచి మాట రాలేదు. 34,000 ఎకరాలు భూములు ఇచ్చి ల్యాండ్ పూలింగ్లో త్యాగాలు చేసిన రైతులోకం ఇవాళ ఎన్నో కేసులు పెట్టుకుని వందల కేసులు జైళ్ళకి వెళ్ళి కొన్ని సంవత్సరాలు, 4 సంవత్సరాలు పైగా పోరాటం చేసి ఇవాళ అమరావతి ప్రజా రాజధానిలో 15,000 కోట్ల రూపాయలు పనులు జరగబోతూ ఉంటే బడ్జెట్ కేటాయింపులు వస్తే జగన్ రెడ్డి నోట ఒక్క మాట రాదు. ఇవాళ పోలవరం డ్యామ్ నేషనల్ ప్రాజెక్ట్, జాతీయ ప్రాజెక్ట్, నిధుల బాధ్యత మాదే. గత 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 11,527 కోట్ల పనులు జరిగితే 3% పనులు వైసీపీ హయాంలో జరగల. ఇవాళ పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వం, మేము రాష్ట్ర ప్రభుత్వంతో పనులు చేపిస్తున్నాం, పూర్తి స్థాయిలో నిధులు ఇస్తాం, గతంలో ఇచ్చాం, గతంలో ఇచ్చిన డబ్బులు రిహాబిలిటేషన్ ఖర్చు పెట్టాం, ల్యాండ్ ఎక్విజిషన్ ఖర్చు పెట్టాం, ప్రాజెక్టు ఖర్చు పెట్టాం, డయాఫ్రమాలు కట్టడానికి ఖర్చు పెట్టాం, స్పిల్వే పూర్తి చేయడానికి ఖర్చు పెట్టాం, గేట్లు తయారీ ఖర్చు పెట్టాం, మొత్తం ఎక్స్కవేషన్ ఖర్చు పెట్టాం. అన్ని పనులు కూడా పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులో కేంద్రం ఇచ్చిన డబ్బులు అన్ని విభాగాలకే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. ఇవాళ పూర్తిగా మాది బాధ్యతని, ఇది జాతీయ ప్రాజెక్టు, లైఫ్ లైన్ ప్రాజెక్టు, జాతీయ భద్రత, ఆహార భద్రత ఇచ్చే ప్రాజెక్ట్ అని ఆర్థిక శాఖ మంత్రి గారు చెప్తే గత 5 సంవత్సరాలు విషం చిమ్మారు. ప్రాజెక్ట్ ఎందుకు తీసుకున్నారు, ఎందుకు పనులు చేశారు, పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడవుతుందో చెప్పలేము, మాకు తెలీదు, మాకు అర్థం కావట్లేదు. ఇన్ని పిచ్చి మాటలు మాట్లాడిన ఆనాటి మంత్రులు ఇవాళ ఏం మాట్లాడతారని, ఏం సమాధానం చెప్తారని కూడా నేను అడుగుతున్నా. ఫేక్ మాటలు, ఫేక్ ధర్నాలతో ఎందుకు 11 సీట్లు పరిమితం అయ్యామో ఆలోచన చేయకుండా నేర ప్రవృత్తితో who killed బాబాయ్ అని ఆ ఢిల్లీ పురిబోధుల్లోనే అడిగొస్తే సమాధానం మీ కుటుంబం దగ్గర నుంచి మీ ఎంపీ దాకా వచ్చేది. ఎక్సైజ్ శ్వేతపత్రంలో కూడా సిబిసిఐడి విచారణతో పాటు ఈడీ విచారణ కూడా జరుగుతుంది. ఆ దోచుకున్న డబ్బంతా కూడా రాష్ట్ర ఖజానాకు రావాలని ఇవాళ 5 కోట్ల మంది ప్రజలు కోరుకుంటా ఉన్నారు. తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా బయటకు వచ్చే విధంగా మరి కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. నేను అడుగుతా ఉన్నా జగన్ రెడ్డిని, 5 సంవత్సరాలు ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళావు, ఎన్నిసార్లు ప్రధానమంత్రిని డబ్బులు అడిగావు, అమరావతికి నిధులు తీసుకొచ్చావా, అమరావతి రైల్వే ప్రాజెక్టు డబ్బులు తీసుకొచ్చావా, ఔటర్ రింగ్ రోడ్డుకి డబ్బులు అడిగావా, ఇండస్ట్రియల్ రోడ్స్ డబ్బులు అడిగావా, ఏ ప్రాజెక్టు డబ్బులు అడిగావు? బాబాయ్ హత్య కేసులో మీ తమ్ముడిని కాపాడమని, బాబాయ్ హత్య కేసులో మీ కుటుంబాన్ని కాపాడమని, బాబాయ్ హత్య కేసులో ముద్దాయిల్ని కాపాడమని, సిబిఐ ఈడీ కేసుల్లో బయటపడేయమని, కాపాడమని, నీ సమయం అంతా 5 ఏళ్ళు కూడా నీ కేసుల్లో బయటపడటానికి ప్రయత్నం చేశావే తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం కానీ, రైల్వే జోన్ కోసం కానీ, లేదా విశాఖ ఉక్కుని కాపాడాలని కానీ, కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కానీ, దేనికోసం కూడా జగన్ రెడ్డి ప్రయత్నం చేయలేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రెండే రెండు సార్లు ఢిల్లీ వెళ్ళి వచ్చారు. ఇవాళ పెద్ద ఎత్తున కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పేజీ పేరు ఎన్నిసార్లు ఆర్థిక మంత్రి గారు బడ్జెట్లో ప్రస్తావించారో, మరి ఇన్నేళ్ల స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పేరు బడ్జెట్లో ఇన్నిసార్లు ఎప్పుడన్నా ఏ ఆర్థిక మంత్రి అన్నా మాట్లాడారా అని చెప్పి నేను జగన్ రెడ్డిని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఆ రోజు పల్నాడులో నువ్వు మీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు, మీ నాయకులు చేసిన హత్యాకాండ, మీ నాయకులు చేసిన హత్యలు, మీ నాయకులు చేసిన దుర్మార్గాలు చూడటానికి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పల్నాడు యాత్ర పెట్టుకుంటే ఇంటికి గేటుకి తలుపులేయించాం, తాడుతో కట్టాం. పర్యటనకి వెళ్ళి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని వదిలేసి కాన్వాయ్లో అది వచ్చినప్పటికి కూడా వాహనం లేదని అసత్యాలు మాట్లాడి అక్కడికి వెళ్ళి ఎన్నికల ప్రచారంలో మాట్లాడినట్టుగా నీ పథకాల గురించి మాట్లాడావంటే నీ మానసిక పరిస్థితి ఎలా ఉందో, నువ్వు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయో తెలుస్తూ ఉంది. నాకు గుర్తు రావట్లేదు, నా ఫ్లో పోయింది, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఇటువంటి మాటలన్నీ కూడా నీకు 2 నెలలు తిరగకుండానే మరి రెడ్ బుక్ రెడ్ బుక్ అని కలవరిస్తా ఉన్నావు. ఆనాడు నువ్వు చేసిన దుర్మార్గాలే ఆ బుక్లో ఉన్నాయి తప్ప, రాశారు తప్ప ఎక్కడా కొత్తగా మాట్లాడింది ఏం లేదు. చాలా భయాందోళనలో జగన్ రెడ్డి ఉన్నాడు. చాలా అయోమయంలో పార్టీని భూస్థాపితం అవుతుంది కాబట్టి ఆ భయంలో భయాందోళనలో తనేం మాట్లాడుతున్నాడో, తనేం చెప్తున్నాడో, తనేం అక్కడ మాట్లాడుతున్నాడో కూడా ఢిల్లీలో మరి ఆ ధర్నాలో, అది ధర్నా అంటారో మరి ఆ కార్యక్రమాన్ని ఏమంటారో కూడా, మేము 5 ఏళ్ళు ప్రతిపక్షంలో, గతంలో 9 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఎప్పుడు కూడా ఇటువంటి ధర్నాలు ఇటువంటి డ్రామాలు చూడాల. ధర్నా అంటే ఈ విధంగా ఉంటుందని జగన్ రెడ్డి ధర్నా కూడా కొత్త అర్థాన్ని ఢిల్లీలో చూపించాడు. ఏదేమైనప్పుడు కూడా తప్పకుండా నువ్వు చేసిన ఆర్థిక విధ్వంసం, నువ్వు చేసిన దోపిడీ ఇదంతా కూడా బట్టబయలు అవ్వాలి. విచారణలో ఆ సొమ్మంతా కూడా రాష్ట్ర ఖజానాకు రావాలి, దోచుకున్న సొమ్మంతా కూడా కక్కించాలి. తప్పకుండా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఆ దిశలో ముందుకెళ్తుంది. తప్పకుండా ఎవరైతే మీరు తప్పు చేశారో, ఎవరైతే మీరు దుర్మార్గాలు చేశారో అవన్నీ కూడా చట్టపరంగా గట్టిగా చర్యలు తీసుకుంటామని కూడా 1-2 సార్లు చంద్రబాబు నాయుడు గారు శాసనసభలో చెప్పారు. తప్పకుండా మీరు చేసిన పాపాలకి, మీరు చేసిన దుర్మార్గాలకి మూల్యం చెల్లించుకుంటారు. తప్పకుండా తప్పు చేసిన వైసీపీ నాయకులంతా కూడా చట్టబద్ధంగా శిక్ష పడాల్సిందే, దోచుకున్న డబ్బంతా రాష్ట్ర ఖజానాకి రావాల్సిందే.